హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ బాగున్నారా? చూడండి షోరబ్బా ఎంత బాగా యమ్మీ యమ్మీ అని ఎంత బాగుందో. నేనైతే ఈ వీడియో దుబాయ్ నుంచి చూసారా, వెజిటేబుల్ సూప్ ఎలాగ చేయాలో చూసేద్దాం. అరబ్బీలో అయితే షోరబ్బా అంటారు. వెజిటేబుల్ సూప్ చూడండి, రంజాన్ పండుగ వస్తుంది కదా, రంజాన్ పండుగలో ప్రతి ఒక్కరూ ఫాస్టింగ్ ఉన్నోళ్ళు ఫస్ట్ ఈ ఖర్జూరం తినేసి ఈ సూప్ అనేది అయితే తాగుతారు. చాలా బాగుంటుంది వెజిటేబుల్ సూపు. ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి వెజిటేబుల్ సూప్ చాలా బాగుంటుంది. రంజాన్లో ఫాస్టింగ్ ఉన్నోళ్ళు అయితే అరబ్బీ కంట్రీస్లో ప్రతి ఒక్కరు ఫాస్టింగ్ ఉంటారు, ముస్లిమ్స్ అందరూ ఫాస్టింగ్ ఉంటారు. వాళ్ళకు మటుకేను ఎవరైనా చేసుకుంటారు, ఒక్కరు కాకుండా ఒకరైనా చేస్తారని చెప్పేసి వెజిటేబుల్ సూప్ అయితే నేను చేస్తా ఉన్నాను. చూసారా, వాటర్ అయితే తీసుకున్నాను. దాన్ని మ్యాగీ అంటారు, సేమియా మసాలా అంతా ఉంటుంది దాంట్లోన. చల్లని వాటర్ నీళ్ళల్లో వేసుకుంటే కన్నా ఉంటలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడైతే షేరియా చూసారా, షేరియా దాని పేరు షేరియా తహ. చూసారా, సూప్ పౌడర్ అది. మనకి ఇండియాలో హోట్స్ అంటారు కదా, ఆ హోట్స్ పౌడర్ చూసారా. అది నే వాటర్కి తగ్గట్టు పౌడర్ వేసుకున్నాను. నేను మిక్సీకి వేసి కొట్టేసిన, మెత్తగా పౌడర్ చేశాను. బాగా టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేద్దాము. చూడండి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వెజిటేబుల్ సూప్ చేయండి. ఏమీ లేకుండా కూడా ఓన్లీ క్యారెట్ ఆలు ఉన్నా చాలు. ఈ మారంతా తురుముకోవాలన్నమాట. ఇది నేతి బీరకాయ అంటారు, ఇక్కడ అరబ్బీ కంట్రీస్లో కూసా అంటారు దాన్ని. చూసారా, ఇప్పుడైతే ఆలు బాగా తురిమేసాను. తురిమేసి ఆలు కూడా వేసేద్దాం. చూడండి, అది ఇది వేసాం కదా షేరియా, అది ఎంత బాగా ఉడుకుతుంది చూడండి. హోట్స్ పౌడరు బాగా ఉడుకుతుంది కదా. ఇందులో వెజిటేబుల్ వేసి ఎలా తిరగబాత అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇప్పుడు క్యారెట్ తురిమేద్దాము. క్యారెట్ తురిమేసి కూడా వేసేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఈ సూప్ అయితే. మనకి ఇండియాలో తెలిసిందంతా చికెన్ సూపు, మటన్ సూపు, పాయా సూపు ఇట్లాంటివేను. అరబ్బీ కంట్రీస్లో ప్రతి ఒక్కరు కూడా ఈ వెజిటేబుల్ సూప్ వేసి తాగుతారు. ఇవి వేసాను కదా, ఇదైతే బ్రోకలీ అంతా అయిపోయిన తర్వాత బ్రోకలీ కట్ చేసేసాను. మొక్కజొన్న డబ్బా రెడీమేడ్ వస్తుంది కదా, అది కూడా అయితే వేసాను. చూసారా, బ్లాక్ పెప్పర్ వేస్తాను.
బాగా కలబెట్టేద్దాము. బ్లాక్ పెప్పర్ ఉంటలు కట్టకుండా ఉంటుంది. సాల్ట్ అయితే వేసుకోవాలా, ఎవరు మర్చిపోకండి, సాల్ట్ వేయాలి కంపల్సరీగా. చూసారా ఎంత బాగా మన షొర్బా అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలాగ ఉందనేసి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ప్రతిరోజు రంజాన్కి అయితే ఈ సూప్ అయితే కంపల్సరీగా ఉండాలి. మష్రూమ్ సూపు, వెజిటేబుల్ సూపు అంతా ఉండాలి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా మన ఇండియా టయానికి 1కి అయితే లైవ్ పెడతా, 1కు 1:30కి అట్లా లైవ్ పెడతా, వచ్చి సపోర్ట్ చేయండి. మీ లైమింగ్ టైం కూడా చెప్పండి, వచ్చి మేము కూడా సపోర్ట్ చేస్తాము. మన సూప్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోయింది రెడీ.